ఇంటికన్నే కాడ కూడా ట్రైన్లు బంద్ అట. ఇంటికా బంధం చెరువు ఆ కట్ట ఏదో తెగి మొత్తం రైల్వే ట్రాక్ నుంచి మొత్తం నీళ్ళని పోయి అసలు ట్రైన్ నడతలేవట అటు ఇక. ఇంటికన్నే కాడ బంధం చెరువు కట్ట తెగిందట మొత్తం. ఎక్కడికక్కడ మొత్తం వీడియోలలో పెడతారట.
కొడుకు ఎంట పెట్టుకొని మాట్లాడుకోవాలి. అయితే వాళ్ళకైతే
ఏడవాలి, మాట్లాడాలి.
మళ్ళీ ఎక్కువ అయింది. మనం పొద్దున ఐదు గంటల కానీ లేచి చూసినాం, నీళ్ళు ఏం మాత్రం తగ్గలే.
అచ్చా మంచిగా పంపియమ్మా.
అట్లా వస్తుంది.
ఆ. Venkatapuram తోపర్పల్లి మధ్యలో ఉన్న వాగులో మధ్యలో చిక్కుకున్నాం సార్ మేము. మాకు తొందరగా హెల్ప్ చేయండి సార్. నిన్న నైట్ నుంచి ఇవి మేము ఇబ్బంది పడుతున్నాం సార్ బస్సులో. అట్లాగే ఉన్నాం, చిన్నపిల్లలు పెద్దవారు ఉన్నారు, అందరు ఉన్నారు. మాకు ఇమీడియట్గా హెల్ప్ చేయండి సార్ కొంచెం. నైట్ నుంచి వాటర్ కూడా లేదు సార్ కనీసం మాకు తాగనీకి. ఆ, ఇ- ఇప్పుడు చూసారు కదా సార్, ఇ- ఇక్కడ మేము చిక్కుకుపోయినాం. మాకు ఈ ముందున్న దాని దగ్గర నుంచి మాకు ఏమైనా హెల్ప్ రావచ్చు సార్. సార్ చూడండి.